హాయ్ అండి, నమస్తే. నేను మీ పుష్ప. Welcome back to Palleturi Vantakalu. అయితే ఇవాళ రెసిపీ ఈజీ అండ్ టేస్టీగా అయిపోతుంది ఫ్రెండ్స్. ఇక్కడ నేను వంకాయ బజ్జీ చేస్తున్నాను. సూపర్ టేస్టీగా ఉంటుంది. బజ్జీ అంటే ఆయిల్లో వేసే బజ్జీ కాదండోయ్, ఇది వంకాయ పప్పు అనొచ్చు, వంకాయ బజ్జీ అనొచ్చు, మీ ఇష్టం ఏదైనా చెప్పండి. అస్సలు సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మీ ఇంట్లో చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ ఇష్టంగా తింటారు. ఒక ముద్ద కూడా మిగలచకుండా ఆ రోజు ఈ కూరతోనే మొత్తం తినేసేస్తారు. అయితే నేను చూపిస్తున్న విధంగా వంకాయలన్నీ సన్నగా కట్ చేసేసుకొని వాటర్లోనే వేసుకోవాలి. వాటర్లో వేసుకోకపోతే ఏమవుతుందంటే చేదు వచ్చేస్తాయి. అది కూడా కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి. చూడండి, ఇక్కడ నేను ఒక రెండు ఆనియన్స్ కూడా తీసేసుకొని కొంచెం లావు లావుగానే కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. అలాగే టమాటాలను కూడా ఒక ఫోర్ తీసుకున్నాను. ఇవి కూడా ఇలాగే మధ్యలోకి ఒకసారి ఒక సైడ్కి ఒకసారి కట్ చేసేసుకొని వీటిని కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్ తీసేసుకొని అందులోకి మనము సన్నగా కట్ చేసుకున్నటువంటి టమాటాలను కూడా వేసేసి అలాగే ఆనియన్ కూడా వేసేసుకోవాలి. దాంతోపాటు ఇప్పుడు వంకాయ ముక్కలను కూడా వేసేసుకోవాలి. చూడండి, వంకాయ ముక్కలు కూడా కొంచెం లావుగానే కట్ చేసుకున్నాను. ఇప్పుడు మనకు మన కారానికి తగ్గట్టు పచ్చిమిర్చిని కూడా ఇలాగ మధ్యలోకి ఇరిచి వేసుకుంటున్నాను. మేమైతే కొంచెం కారం ఎక్కువే తింటాం కాబట్టి నేను వేసుకున్న పచ్చిమిర్చి కారం ఎక్కువ ఉంటాయి, అందుకోసం అనేసి వేసుకుంటున్నాను. ఇలా చూడండి, వంకాయలు మీరు ఏ వంకాయ తీసుకున్నా కూడా సరిపోతుంది. ఇలాగ సార వంకాయలే తీసుకోవాలనేమి లేదు, కాకపోతే కొంచెం లేతగా ఉన్నవైతే కంపల్సరీ టేస్ట్ మాత్రం సూపర్గా వస్తుంది. అలాగే మనము కొంచెం టమాటాలు వేసుకున్నాం కాబట్టి చింతపండు ఎక్కువ యాడ్ చేయట్లేదు, కొంచెమే యాడ్ చేస్తున్నాను. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు, అలాగే కొంచెం ఉప్పు కూడా వేసేసుకొని, అలాగే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ కూడా వేసేసుకొని వీటిని మొత్తాన్ని గ్యాస్ వెలిగించేసుకొని గ్యాస్ మీద ఇలాగా ఒక్కొక్కసారిగా ఇలా తిప్పుతూ గెరిటెతో బాగా ఉడకనివ్వాలి. చూడండి, వంకాయలు ఎంత మెత్తగా ఉడికిపోయాయో. అస్సలు ఈ ఈ బజ్జీ మాత్రం సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడు పప్పు గుత్తి సహాయంతో ఇలాగ బాగా మెత్తగా రుబ్బేసుకోవాలి. చూడండి, ఇలాగ జిగురు జిగురుగా సూపర్ టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడు అందులోకి మనము పోపు పెట్టేసేసుకుందాం. అందులోకి ఒక కడాయిని పెట్టేసుకొని అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిలు, అలాగే కొంచెం ఆవాలు, ఇప్పుడు కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసేసుకోవాలి.
ఇవి కొంచెం చిటపట అయిన తర్వాత వెల్లుల్లిని కూడా వేసేసుకొని ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయేదాకా వెయిట్ చేసి ఇది బాగా వేగిన తర్వాత ఇప్పుడు కొంచెం కరివేపాకు కరివేపాకు అయితే ఖచ్చితంగా యాడ్ చేసేసుకోండి, హెల్త్కి చాలా మంచిది కదా. అది తినేటప్పుడు కూడా పక్కన పెట్టకుండా తినేసేయండి. ఇక్కడ నేను ఒక మీడియం సైజు ఆనియన్ కూడా ఇలాగ పొడుగ్గా కట్ చేసేసుకొని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది బాగా కొంచెం పచ్చివాసన పోయేంతవరకు కొంచెం సేపు గరిటెతోటి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా చేసుకున్నాం కదా వంకాయ బజ్జీ, అది ఇందులోకి వేసేసుకొని గరిటెతోటి ఇలా కలిపేసేసుకోండి. సూపర్ టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీ ఇంట్లో వాళ్ళందరూ ఆ రోజు మొత్తం దీంతో తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే thank you all, subscribe.